మహాత్మా జ్యోతిరావు పూలే మంచి సంఘ సంస్కర్త అని కావలి తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కావలి ట్రంక్ రోడ్లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, బీసీసీఎల్ నేత గుండ్లపల్లి శివాజీలు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన త్యాగాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయుడు రాంప్రసాద్, శివకుమార్, డాక్టర్ చంద్రశేఖర్, పాపనబోయిన రత్నయ్య, జనిగర్ల మనోహర్ యాదవ్, బొంతా శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే వర్ధంతి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలు సూచనలతో ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తదుపరి ట్రంక్ రోడ్లోని జ్యోతిరావు పూలే యొక్క కాంస్య విగ్రహానికి నివాళులర్పించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి మనం రెండు విషయాలు. అంటరానితనం, కుల వివక్ష మీద పోరాడినటువంటి సామాజిక కార్యకర్త జ్యోతిరావు పూలే గారు. 150 సంవత్సరాల క్రితమే కుల వివక్ష మీద, అంటరానితనం మీద మహిళలకు కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఆ రోజున పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు గారు. ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి. ఆ రోజుల్లో కుల వివక్ష విపరీతంగా ఉండేది, అంటరానితనం ఉండేది, మహిళలు ఇంటికి పరిమితమైనటువంటి రోజులు. అటువంటి రోజుల్లోనే మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు పెట్టి మహిళలకు కూడా విద్య ఉండాలి, తద్వారా వాళ్ళు జ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో మహిళా ఉద్యమంగా రోజు చదువుకోవాలి ప్రతి మహిళ అని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి చదువు లేనప్పటికీ చదువు నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకు ఉపాధ్యాయురాలుగా ఆమె మిగతా మహిళలకు కూడా ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి మహోన్నత వ్యక్తిని తన గురువుగా చెప్పుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. ఆయన నా ఆశయాలు, నా ఆలోచనలు కూడా నేను జ్యోతిరావు పూలే గారి దగ్గర నుంచి తీసుకున్నాయని చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి మహోన్నతమైనటువంటి జ్యోతిరావు గారి పూలే విగ్రహానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడానికి తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలు కొనసాగిస్తామని ఇక్కడ ప్రతిజ్ఞ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు పూలే ఆయన ఒక మహాత్మా అనే బిరుదు కూడా తెచ్చుకున్నాడు. ఈయన మహారాష్ట్రలో ఒక చిన్న కూరగాయలు అమ్ముకునే చిన్న నిరుపేద కుటుంబంలో జన్మించి ఆనాడే బడుగు బలహీన వర్గాలని అణగదొక్కుతూ ఉండే ఒక ఉద్యమంలాగా తయారయ్యి ఒక ఉద్యమం స్థాపించి ప్రజల్ని బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళందరినీ ఒక ఉద్యమంగా తయారు చేసి ఆ రోజు ఈ బడుగు బలహీన వర్గాల్ని ఏమైనా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్యమంతో పోరాట జరిపిన మహాయోధుడు. అదే రోజుల్లో మన మహిళలకి బాల్య వివాహాలు జరిగాయి. బాల్య వివాహాలు జరిగి తొందరలోనే భర్తలు చనిపోయి వితంతువులుగా మిగిలిపోయేవాళ్ళు. వితంతువులు మిగిలిపోయినప్పుడు వాళ్ళకి మళ్ళా రెండో పెళ్లి చేయాలంటే అది పెద్దలు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఆ రోజుల్లోనే దాని మీద కూడా ఒక ఉద్యమం చేసి ఆ బాల్య వివాహాలను నిషేధించి ఆ విడోలు వితంతువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళా రెండవ పెళ్లి చేసి మహిళలకు కూడా చదువు అవసరం అనే దాన్ని కూడా గుర్తించి ఆయన భార్యని సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా ఒక స్కూల్ స్థాపించి టీచర్గా చేసి ఆనాడు మహిళలకు చదువు నేర్పించి నా వ్యక్తి మహా వ్యక్తి. ఆ రోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఈయన గురువుగా భావించి ఒక గురువులాగా చేసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన మొత్తం ఆయన అడుగుజాడల్లో నడవడం జరిగింది. కాబట్టి మన అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు మహాత్మా జ్యోతిరావు పూలేని ఆశ్రమం తీసుకొని మామూలుగా బడుగు బలహీన వర్గాలకి ఏమైనా ముందుకు తీసుకురావాలి, వాళ్ళకంటూ ఒక రిజర్వేషన్ కల్పించాలి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరలా అలాగే కావలి ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఉత్తర భారతంలో జన్మించినప్పటికి కూడా ఈ దేశం మొత్తంలో కూడా ఒక గర్వించదగ్గ సాంఘిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఆ రోజు కుల వివక్షతకైతేనేమి, బాల్య వివాహాలకైతేనేమి, చదువు కోసమైతేనేమి, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, వెనుకబడ్డ తరగతులు ఇబ్బంది పడుతున్నారో శూద్రుల కోసం, దళితుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఉత్తర భారతంలో జ్యోతిరావు పూలే గారు అయితే దక్షిణ భారతంలో రామస్వామి పెరియార్ గారు.
ఈ ఇద్దరు కూడా మరి జాతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు. అటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈరోజు మనం ఘనమైన నివాళులు అర్పించుకోవడం, మనల్ని మనం గౌరవించుకోవడం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.